హాయ్ అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘం అంటే పాపం లేనిది అని అర్థం. సూర్యభగవానికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథ సప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానం. ఈ రథ సప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోట్ల రెట్ల పుణ్యఫలములను, ఆయురారోగ్యాలను, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి 15 గురువారం ఉదయం 10 గంటల నుంచి మొదలవుతుంది. ఫిబ్రవరి 16 ఉదయం 8:54 ముగుస్తుంది ఈ శుక్లపక్ష సప్తమి తిథి. కాబట్టి మనము శుక్రవారం ఉదయాన తిథి ఆధారంగా ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమిని జరుపుకుంటాము. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మరునాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే 7 చిక్కుడు ఆకులను తీసుకొని తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు మీకు అందుబాటులో లేనప్పుడు స్త్రీలైనా కూడా 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుని 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకుల మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఇప్పుడు సిటీలో ఉండేవాడికి జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉండవు కదా. కాబట్టి అలాంటి వాళ్ళకి నీటిలో ఎర్ర పువ్వులు వేసుకొని స్నానం చేసినా కూడా అంతే ఫలితం దక్కుతుంది.
ఇలా చేస్తే ఆ సూర్య భగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఉన్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున స్నానం చేసిన తరువాత నీటిలో ఒక చిన్న బెల్లపు ముక్క, ఎర్రటి పువ్వులు వేసి ఆ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ సూర్య భగవానుడికి గనక మనము ఒక బెల్లపు ముక్క, ఎర్రటి పువ్వులు వేసి నీళ్లలో అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం. ఇలా స్నానం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవుడికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి స్టవ్కి ఆవు పాలను పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని మనము చిక్కుడు ఆకు మీద వేసి దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నం నివేదించడం వల్ల ఆ ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు, చిక్కుడు ఆకులు దొరకని వాళ్ళు తమలపాకు మీద అయినా సరే నైవేద్యాన్ని ఆ భగవంతుడికి సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క గనక ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పక్కనే ఆవు పాలతోటి పరమాన్నం చేసి తులసీదేవికి నైవేద్యంగా సమర్పించినా కూడా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున చిమ్మిలి దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి నమ్మకం.
చిమ్మిలి అంటే నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూలన్నమాట. ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణాకటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించకండి. వివాదాలకు దూరంగా ఉండండి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోండి. మద్యం, మాంసానికి దూరంగా ఉండండి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడినది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు గనక జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఇంకా ఈ రథసప్తమి రోజున మీ స్థోమతని బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ, ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానం చేయడం చాలా మంచిది. ఇలా వీటిని గనక దానం చేస్తే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం అనేది బలపడుతుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను కూడా తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలు కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. ఈ రథసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రదక్షిణాలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు గనక వస్తాయి. అలాగే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి.
కాబట్టి సూర్యుని స్థానం బలంగా ఉండాలి అంటే ఈ రథసప్తమి రోజున గనక ఉపవాసం ఉండి ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆ సూర్య భగవానుడి అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.